హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ మసాలా కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా నాన్ వెజ్ తినాలని అనిపించినప్పుడు కానీ, లేకపోతే ఎవరైనా వెజిటేరియన్ ఉన్న వాళ్ళు కానీ ఇలా చేసుకోండి. నాన్ వెజ్కి సమానంగా పోటీ చేసి ఈ మిల్ మేకర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి రైస్లో, చపాతీలో, అలానే బిర్యానీ రైస్లో దేనిలోకైనా చాలా బాగుంటుందండి. సో ఎప్పుడూ ట్రై చేయకపోతే కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. సో దానికోసం అయితే మనం ముందుగానే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వాటర్ పోసుకొని ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి 1 కప్ వరకు అయితే మిల్ మేకర్ వేసుకుంటున్నాను. అంటే మిల్ మేకర్ వచ్చేసి ఇక్కడ చిన్నవి తీసుకున్నానండి నేను. సో ఈ విధంగా అయితే వేసుకుని అయితే ఒక 5 మినిట్స్ వరకు అంటే స్టవ్ ఆఫ్ చేసేయాలి. 5 మినిట్స్ వరకు హాట్ వాటర్లో ఉంచుకొని తర్వాత అయితే ఇందులో అంటే చల్లటి వాటర్లో వేసేసి ఇలా ఒకసారి క్లీన్ చేసుకుని అయితే బాగా పిండి తీసుకోవాలండి. మొత్తం పిండుకొని అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న దాంట్లోకి ఇప్పుడు ఇది మ్యారినేట్ చేసుకోవడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పసుపు, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని అయితే ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. టైం ఉంటే ఒక 30 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి, లేకపోతే అప్పటికప్పుడు అయినా చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల ఏంటంటే మిల్ మేకర్లో ఆ కారం అవన్నీ అంటే పట్టి టేస్ట్ బాగుంటుందండి. సో ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి అయితే కడాయిలోకి ఒక 3 ఎండుమిర్చి, దాల్చిన చెక్క ముక్క, 2 ఇలాచి, అలానే ఒక 2-3 లవంగము, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, కొంచెం మిరియాలు, అలానే గసగసాలు, లైట్గా ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు అవన్నీ వేసుకొని అయితే అంటే మీరు తీసుకునే క్వాంటిటీ ఎంత చేస్తారో దానికి తగ్గట్టుగా అయితే ఇవన్నీ తీసుకోవాలి. ఇలా తీసుకొని లైట్ దూరగా వేయించుకున్న తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మిక్సీ జార్లోకి ఒక 2 టమాటోస్, అల్లం వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, అలానే జీడిపప్పు వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిల్ మేకర్ ముందుగా మ్యారినేట్ చేసుకున్న మిల్ మేకర్ అయితే వేసుకుని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు మిల్ మేకర్లు అనేవి టేస్ట్ బాగుంటుంది. సో ఈ విధంగా అయితే లైట్ ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మొత్తం తీసేయాలి. సో ఈ విధంగా వేరే గిన్నెలోకి తీసేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే గిన్నెలోకి అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. అలానే తర్వాత మీ దగ్గర ఉంటే బటర్ వేసుకోండి కొంచెం, లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి ఫ్లేవర్ కోసము. సో ఇలా వేసుకొని ఇందులో కొంచెం జీలకర్ర వేసుకొని అయితే లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 ఆనియన్ వేసుకోవాలి. ఇలా చిన్న కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత ఈ ఆనియన్ కాస్త ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు అంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ సపరేట్గా వేయాలనుకుంటే వేసుకోవచ్చు. నేను అన్ని ఇందులోనే వేసి మిక్సీ చేసుకున్నాను కాబట్టి ఇదే వేసుకుంటున్నాను. సో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ సపరేట్ వేసి టమాటా ప్యూరీ కూడా సపరేట్ చేసుకోవచ్చు అండి. సో ఈ విధంగా అయితే వేసుకొని అయితే ఇది ఆయిల్ మొత్తం పైకి వచ్చేదాకా ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం సాల్ట్ వేసుకుని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదండి, సో అది వేసుకోవాలి.
సో ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే అందులో పచ్చి స్మెల్ అనేది ఉండకూడదండి. సో ఈ విధంగా ఇప్పుడు మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది కూడా బాగా కలిసిపోయి మనకు ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చేస్తున్నప్పుడు స్మెల్ కానీ చాలా, దాని ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుందండి. సో ఇలా ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇక్కడ 1 కప్ వరకు అయితే వాటర్ పోసుకుంటున్నాను. మీరు ఎక్కువ చేసుకునే వాళ్ళైతే కొంచెం దానికి తగ్గట్టుగా అయితే వాటర్ తీసుకోవాలండి. సో ఈ విధంగా అయితే వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు అయితే ఇది బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఇప్పుడు ఇందులోకి మనం మిల్ మేకర్ వేసుకోవాలి. సో మిల్ మేకర్ వేసుకున్న తర్వాత కూడా ఇంకో 5 మినిట్స్ వరకు ఉడికించుకుంటే మనకైతే కర్రీ రెడీ అయిపోతుంది. దాని తర్వాత పెద్ద ఉడికించుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మీరు కొంచెం టేస్ట్ కోసం అయితే కొంచెం పెరుగు కూడా వేసుకోండి, బాగుంటుంది. సో ఇలా వేసుకుని అయితే ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు గ్రేవీ కాస్త చిక్కగా అయ్యేదాకా ఉంచుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇలా ఇప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.